పంచాయతీలు ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఈ 31 పంచాయతీలు 2 మండలాల్లో కూర్చొని సర్దుబాటు చేసుకొని రేపు ఎలక్షన్లు ముందుకు ఎట్లా పోవాలా, మనం ఎట్లా ఓటు వేయించుకోవాలా, మనం ఎట్లా గెలవాలా, ఆ కార్యక్రమం ముఖ్యం ఇప్పుడు మనకి. ఈరోజు కూడా ఇంకోటి కూడా చెప్పాలా, సచివాలయాలకి మన వైఎస్ఆర్సిపి లీడర్లు హుకుం జారీ చేసి ఉన్నారు, మీకు తెలుసో తెలీదో. ఈరోజు పెన్షన్స్ని పెద్ద ఈ వయసు గల పెన్షన్స్ తీసుకునే వాళ్ళందరినీ కొంచెం ఇబ్బంది పెట్టండి అని అఫీషియల్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉండారు. అంటే ఎండలో నిలబెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఆ పెన్షన్ లేట్ చేసి ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమం ఈరోజు హుకుం జారీ చేసి ఉన్నారు. మనందరం ఈరోజు యాక్చువల్గా మనం చెప్పాలంటే మనం తెలుగుదేశం తరఫున, బీజేపీ తరఫున, జనసేన తరఫున ఈ సచివాలయాలు కాడ నేను ఇప్పుడైనా చెప్తున్నాను, మధ్యాహ్నం నుంచి అయినా పోయి కొంతమంది పెన్షనర్స్ని మనం అక్కడ ఇబ్బంది పెట్టుంటే వాళ్ళకి తొందరగా పెన్షన్ వచ్చేటట్టుగా చేసి వాళ్ళ ఇళ్ళ కాడ వదిలిపెట్టడం, లేదంటే వాళ్ళ ఇళ్ళ కాడ నుంచి తీసుకురావడం, అటువంటి కార్యక్రమం చేయడం మంచిది. ఎందుకంటే
వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ కార్యక్రమం కూడా మనం చేయాలి. ప్రతి చిన్న వర్గాన్ని కూడా, ఏ వర్గాన్ని కూడా మనం వదలకూడదు. ఒక చిన్న వర్గాన్ని మనం మర్చిపోయినా కూడా ఎలక్షన్లో తీవ్రంగా నష్టపోతాం. మనం అన్ని వర్గాల్ని కలుపుకొని వెళ్తేనే మనం స్పష్టమైన ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఈ రోజున ఉదయగిరి నియోజకవర్గంలో సమస్యలు మీకు తెలియని కావు. దాదాపుగా 8 మండలాల్లో ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. మన రియాజ్ భాయ్ చెప్పినట్టు ఉదయగిరి నియోజకవర్గంలో మైనారిటీ సోదరులు ఎన్నో ఇళ్ళు నేను గడప తొక్కడం జరిగింది, లోపలికి వెళ్ళడం జరిగింది. ఒక ఆమె పాపం 6 మంది ఆడపిల్లలు, 6 మంది ఆడపిల్లల్ని ఆమె పాపం పెద్ద శక్తి లేదు ఆమెకి, ఎనర్జీ కూడా లేదు, ఒంట్లో ఎనర్జీ కూడా లేదు. ఆమె చిన్న మన ఇది ఫుడ్ స్టాల్ ఒకటి, చిన్న ఫుడ్ స్టాల్ ఒకటి పెట్టుకొని ఆరు మంది ఆడపిల్లల్ని సాగుతూ ఉంది. అటువంటి పేదవాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు ఉదయగిరి నియోజకవర్గంలో. వేదిక మీద ఉన్న పెద్దలందరూ వారి శక్తి మేరకు వారు చేశారు డెవలప్మెంట్. వారికి వచ్చిన ఫండ్స్తో కానీ అప్పుడు ఉన్న రూపాయి విలువతో కానీ చూసుకొని వారు చేయగలిగిందంతా వారు చేశారు. చేసుకొని మనం టూరిజం డెవలప్మెంట్ సేకరణ చెప్పినట్టుగా టూరిజం డెవలప్మెంట్ గా చేసుకోగలిగితే అదొక పెద్ద ఇండస్ట్రీగా తయారవుతుంది. మేము యువతకి నేను ఆల్రెడీ చెప్పున్నాను, మన అధినేత చంద్రబాబు నాయుడు గారు ముందు కూడా నేను చెప్పున్నాను, వారు నన్ను భుజం తట్టి ప్రోత్సహించారు. దాదాపుగా 10,000 ఉద్యోగాలు మేము పర్సనల్ గా ఉదయగిరిలో 3 ఇండస్ట్రీస్, సోలార్ ఇండస్ట్రీ కానీ, ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ, టెక్స్టైల్ ఇండస్ట్రీ కానీ తీసుకొచ్చి ముందు మనం యువతకి ఉద్యోగం వచ్చేటట్టు చూడాలి. ఒక కుటుంబం బాగుపడాలి అంటే ఉద్యోగం ఉండాలి. ఈ రోజు ఏమైపోయిందంటే ఒక కుటుంబం పెద్ద పని చేస్తూ ఉన్నారు, వారు తెచ్చే ఆదాయం ఆ కుటుంబానికి సరిపోవడం లేదు. పిల్లలు చేసుకోలేకపోతున్నారు. ఏదైనా ఆర్థికంగా ఏదైనా హెల్త్ సమస్య వస్తే దారుణంగా కుటుంబం కొలాప్స్ అయిపోతా ఉంది. కొన్ని వందల కుటుంబాలు నేను చూడడం జరిగింది, కొన్ని కుటుంబాలు నేను అడ్రస్ చేయడం జరిగింది. ఇవన్నీ చేసుకొని అలాగే మనకు సాగునీరు తాగునీరు సమస్యలు వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, సోమశిల హైకెనాల్ అవ్వచ్చు, ఎన్నో తాగునీరు నీటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి మీద మనం పోరాటం చేసుకొని మన విపిఆర్ గెలిపిస్తే ఆయన వాయిస్ ఆయన పార్లమెంట్లో వినిపిస్తారు, నా వాయిస్ నేను అసెంబ్లీలో వినిపిస్తాను. మనం అందరం పోరాటం చేద్దాం. మీరు దయచేసి మీరు నేర్చుకోవాల్సింది, మీరు చెప్పాల్సింది, మేమిద్దరం గెలిచాక మేము కూడా పని చేయకపోతే మీరు నిలదీయండి. 5 ఏళ్లలో నిలదీసి పని చేయించుకోండి. ఆ నిలదీసే స్వభావం, ప్రశ్నించే స్వభావం మీకు రావాలి. లేకపోతే మనం ఉదయగిరి రూపురేఖలు మార్చలేము. 8 మండలాల రూపురేఖలు మార్చాలంటే మా ఇద్దరికి ఒకసారి అవకాశం ఇవ్వండి, రూపురేఖలు మార్చి మేము చూపెడతాం. ఇక్కడ వచ్చే.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.